Srikakulam జిల్లా Murapala Ramarao, agricultural officer, farmers training centre Srikakulam, principal, regional horticulture training centre Srikakulam వారితో B R nine T V bureau Chinnababu face to face.
B R nine T V జిల్లా బ్యూరో చిన్నబాబు గారు ప్రస్తుతం శ్రీకాకుళంలో ఉన్న విశ్రాంతి వ్యవసాయ అధికారి మురపాల రామారావు గారితో ఈరోజు face to face.
B R nine T V ప్రేక్షక మహాశయులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మురపాల రామారావు యాదవ్. నేను రైతులకి కొంచెం వెన్నుదన్నుగా ఉండాలని నా తాపత్రయం.
అయ్యా, ఇప్పుడు రైతులు రసాయన ఎరువులు ఎక్కువగా మోతాదు వాడుతున్నారు. దీనివలన రైతులకి నష్టపోయే పరిస్థితి ఉంది. దీనిపైన మీ అభిప్రాయం?
బాగా రైతు అందరికి, మన మనుషులకే కాకుండా ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి జీవకోటికి కూడా, పశువులకైతే కానీ జంతువులకైతే కానీ ఇంకా ఏదైనా పశుపక్షాలకు కానీ అందరికీ అన్నం పెట్టేది రైతు. అందుకని నేను అన్నదాత అని నేను గౌరవంగా అంటాను నేను. అయితే ఇప్పుడు అన్నదాతలు ఏం పొరపాటు చేస్తున్నారంటే ఎక్కువగా రసాయనిక ఎరువులు వాడుతున్నారు. ఈ రసాయనిక ఎరువుల్లో యూరియానే ఎక్కువ వాడుతున్నారు. ఎందుకు అంటే యూరియా వెయ్యగానే చేను నల్లగా అయిపోద్ది. మరి ఏ ఎరువు వేసినా అంత తొందరగా మనకి రిజల్ట్ కనబడదు. ఇప్పుడు డిఏపి వేసినా లేదా పొటాష్ వేసినా ఫాస్ఫేట్ వేసినా అంత తొందరగా రాదు. మరి వీళ్ళు ఏంటంటే యూరియా యూరియాయే మంచి ఎరువని నమ్మకం వచ్చింది రైతు రైతులు రైతులకి.
యూరియా వేయగానే ఎక్కువ పచ్చదనం కూడా వచ్చేస్తుంది.
అవి కానీ యూరియా వల్ల మీ మొక్కలో మృదుత్వం ఏర్పడి ఈ చీడపీడలకి బాగా అనుకూలమైపోయి ఎక్కువ ఉధృతి అయిపోతుంది చీడపీడలు. సరే, చీడపీడలు ఉధృతి పెరిగిపోయిన తర్వాత ఏమవుతుంది? రసాయనిక పురుగు మందులు పరిగెడుతున్నారు. ఈ రసాయనిక పురుగు మందులు, ఈ రసాయనిక ఎరువులు అధికంగా వాడడం వల్ల రైతుకి పెట్టుబడులు పెరిగిపోతున్నాయి. పెట్టుబడులు పెరిగిపోవడం పోయి దిగుబడులు తగ్గిపోతున్నాయి. మరి ఆ విధంగా రైతు అప్పుల పాలైపోయి
ఈ రసాయన ఎరువులు వాడడం వల్ల కూడా రైతులు వ్యాధులు బారిన, క్యాన్సర్ అని వ్యాధులు బారిన.
మన మనుషులకు కూడా ఇప్పుడు మన వ్యవసాయానికి ఎలాగ తెగుళ్ళు పురుగులు వస్తున్నాయో తద్ది ఆ గోతుల్లో ఈ మనకి మన ఆ పొలంలో ఉన్న చెత్త చెదరం ఆకులు అలములు పొర పొరలుగా వేసి దానిలో కొంచెం పిడికడు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసి పూర్తిగా గొయ్యి నింపేసి ఆ గోతు మీద కొద్దిగా మట్టి కప్పేస్తే ఒక మూడు మాసాల్లో మంచి ఎరువు తయారైపోద్ది. అది సేంద్రియ ఎరువు ఎరువు తయారైపోద్ది.
సేంద్రియ ఎరువు.
తర్వాత వర్మీ కంపోస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. దానిలో చాలా పోషకాలు ఉంటాయి. అది చేయడం కూడా చాలా ఈజీ, దానికి కూడా ఎక్కువ పెట్టుబడి అక్కర్లేదు. గవర్నమెంట్ కూడా ఈ వర్మీ కంపోస్ట్ కుండీలు కట్టుకోవడానికి, షెడ్లు వేయడానికి మనకి సహాయం చేస్తుంది. మరి అది రైతులు వినియో వినియోగించుకొని అన్నింటికంటే పవర్ఫుల్ ఏదంటే, బలం బలవర్ధకమైన ఎరువు ఏదంటే వర్మీ కంపోస్ట్. ఇప్పుడు మార్కెట్లో దానికి ఎంత డిమాండ్ ఉందో మరి ఆ రైతులందరికీ, మన అన్నదాతలందరికీ తెలుసో లేదో నాకు తెలియదు, కానీ కేజీ పది రూపాయలు అమ్ముతున్నారు వర్మీ కంపోస్ట్. మరి చాలా మంది కుండీల్లో వేసుకోవడానికి కొనుక్కుంటున్నారు. అదే మన ఇంట్లో తయారు చేసుకుంటే ఎలాగ మన పొలంలో చెత్త చెదారం అన్నీ ఉంటాయి, అవన్నీ కలిపి మనం వర్మీ కంపోస్ట్ తయారు చేసుకుంటే మన మన భూమి ఆరోగ్యం బాగుపడుతుంది.
రైతు అన్నవాడు అదే పొలంలో అదే
పనులు చేసుకొని ఇంటికి వచ్చేవాడు. ఇప్పుడు పొలంకి వెళ్ళేది చుట్టం చూపు. నెక్స్ట్ ఏది కూడా పని చేయవలసిన పని లేదు. ఇంకా ట్రాక్టర్లు వచ్చాయి, దున్న దున్న దున్నక్కర్లేదు, ఎద్దులు అక్కర్లేదు. తర్వాత ఈ గడ్డికి ఏమో గడ్డి మందులు వచ్చాయి, దానికి గొప్ప చేయక్కర్లేదు, ఈ గడ్డి మందులు చెల్లేస్తున్నారు. మరి ఈ విధంగా ఏంటంటే రైతు బాగా సుఖమైపోయాడు, కష్టానికి ఇష్టపడ్డాడు, కష్టపడడానికి ఇష్ట కానీ కష్టే పని. ఎంత కష్టపడితే అంత మన ఆరోగ్యం బాగుంటుంది, అంత మన వ్యవసాయం బాగుంటుంది.
ఇప్పుడు రైతు అనేవాడు పద్దెనిమిది గంటలు పనిచేసేవాడు. ఇప్పుడు రైతు అనేవాడు తిన్న దరక్క మూడు గంటలు పని చేయలేకపోతున్నాడు. ఆ మూడు గంటలు కూడా వాకింగ్ అని.
అన్నదాత పండిస్తేనే ఏ కోటీశ్వరుడైనా ఏ లక్షాధికారి అయినా ఏదైనా డబ్బు తినలేరు కదా, అన్నం కావాలి. ఆ అన్నం ఇచ్చిన వాడు అన్నదాత. ఆ అన్నదాతలందరికీ నా నమస్కారాలు.